హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. గణపతి సెకండ్ రోజు కదా, ఏం ప్రసాదాలు చేస్తాను ఇవాళ? నేనైతే సిర చేస్తున్నా, ఎందుకంటే వర్షం వస్తుంది, ఏమన్నా తెద్దామన్నా ఫుల్ వర్షం జమ్మి కుంటలనైతే. ఇప్పుడైతే సిర చేస్తున్నా. దేవుణ్ణి ఇక ఇంకా బుద్ధి చేయాలి, దేవుని పూజ చేయాలి. పూజ చేసి ఫస్ట్ ప్రసాదం చేసినాక దేవుని పూజ చేస్తాను. ఆగిన నేనైతే. ఇంకా చూడండి, ఘోరంగా వర్షం పడుతుంది మా జమ్మి కుంటలను అయితే ఇవాళ. మీరు ఏం ప్రసాదం చేస్తారు నాకైతే కామెంట్ చేయండి. ఇవాళ సెకండ్ డే కదా.
కట్టె పూలని ఆయన ఇరగొట్టారు, సైడ్కి పెట్టు.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే పువ్వులు ఇవాళ దండ తెద్దామంటే ఫుల్ వర్షం మా జమ్మి కుంటలో. నేనైతే మా పక్కకు చక్రం పూలు ఉంటాయి, ఇట్లయితే దేవుని దండ మాల అల్లుతాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పూజ చేసుకున్నా కదా, ఇప్పుడైతే అంతా క్లీన్ చేస్తాను. మళ్ళీ పూజ చేసుకోవడానికి అయితే తీసినావా దగ్గరనైతే ఇక పూజ స్టార్ట్ చేసిన. ఇప్పుడైతే నేను అన్నీ చదువుకున్నా, అంటే అన్నీ క్లీన్ చేసుకొని ఇప్పుడైతే దేవునికి స్నానం చేపిస్తున్నా, పసుపు కుంకుమ ఇస్తున్నా. నేనైతే తోరణం అయితే దేవునికి దండ అయితే నేనే గుచ్చిన, ఎందుకంటే బయటకు పోయే సిచ్యువేషన్ లేదని చెప్పేసి అయితే. చూడండి బాగుందా దండ దేవునికి, నాకైతే కామెంట్ చేయండి. ఇలా ఏం ప్రసాదాలు చేస్తున్నారు మీరంతా? నేనైతే ఇవాళ సీరా ఉన్ను అండ్ వచ్చేసి అరటి పండ్లే చూపెడుతున్నా దేవునికి, రెండు తీర్ల చూపెడదామని చెప్పేసి అయితే. నేను ఎప్పుడు పెట్టలే, ఇదే ఫస్ట్ టైం పెట్టుకోవడం అయితే. ఇప్పుడు వచ్చేసి నేనైతే ఫస్ట్ ఇక దేవుని కాడ అక్కడ దీపం అన్నీ రెడీ చేసుకుని అక్కడ కూడా దీపం పెట్టుకున్నా. పెట్టుకున్నాక ఈ గణపతి గణపతి దేవునికి అయితే నా కొడుకు పెడతా అని చెప్పిండు. అన్నీ క్లీన్ చేసినాక ఇక నా కొడుకే దీపం పెట్టిండు. చూడండి.
ఓం గణపతయ నమః. మోరియా గణపతయ నమః. గణపతయే నమో నమః. ఓం గణపతయ నమః. గరకపోస పెడతాండు మా చిన్నోడైతే.
మా పెద్దోడైతే గణపతి అయ్యకైతే చూడండి ప్రసాదం అయితే నైవేద్యాలు అయితే చూపెడుతుండు. మీరేం చేస్తారు ఇవాళ నైవేద్యాలు నాకైతే కామెంట్ చేయండి. పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ మరి.